Hello, అక్క చెప్పవే. ఆగా, నువ్వు ఎందుకు కాల్ చేసావో తెలుసు. ఈరోజు మా పెళ్లి రోజు కదా, విష్ చేయడానికని కాల్ చేసావు. కానీ ఒక గంట ఆగి కాల్ చేయి, ఎందుకంటే ఫస్ట్ విషెస్ మా ఆయన నోటి నుంచి వినాలని. సరే సరే, బాయ్, ఉంటాను. ఈరోజు మా పెళ్లి రోజు, ఆయన ఎన్ని సర్ప్రైజులు ప్లాన్ చేశారో ఏంటో. ఏమండి ఏమండి
Good morning Meenakshi.
Good morning అండి.
నాకు ఆఫీస్ టైం ఉంది, నేను వెళ్ళొస్తానా?
ఏమండి ఏమండి మీరు నాకు ఏదైనా చెప్పడం మర్చిపోయారేమో, గుర్తు తెచ్చుకోండి.
ఏం లేదు మీనాక్షి.
అబ్బా బాగా గుర్తు తెచ్చుకోండి.
ఏంటబ్బా, ఆ గుర్తొచ్చింది.
ఆ చెప్పండి చెప్పండి.
ఈరోజు ఆఫీసులో మీటింగ్ ఉంది, మధ్యాహ్నం లంచ్కి రావట్లేదు, నువ్వు తినే.
అబ్బా అది కాదండి, ఇంకా ఏదైనా చెప్పడం మర్చిపోయారేమో, గుర్తు తెచ్చుకోండి.
ఇంకా ఏమన్నంటే ఏంటబ్బా, గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
ఆ చెప్పండి చెప్పండి.
నువ్వు ఈ మంత్ ఇంటి ఖర్చుకి డబ్బులు అడిగావు కదా, బెడ్రూమ్లో పెట్టాను, వెళ్ళి తీసుకో.
ఆగారా?
అయ్యి బాబు, ఇదేంటి వాయిస్ మారిపోయింది? ఆకరా ఏంటి
అంటే నిజంగా ఇవాళ ఏంటో నీకు గుర్తు లేదా?
అబ్బా, గుర్తులేదని ఎన్నిసార్లు చెప్పాలి?
మహేంద్ర సింగ్ ధోని పుట్టినరోజు ఎప్పుడు?
July seventh,
Hero Mahesh Babu age ఎంత?
forty eight years,
ప్రపంచ ప్రేమికుల దినోత్సవం ఎప్పుడు?
February fourteenth.
మీకు ఇవన్నీ గుర్తున్నాయి కానీ ఇవాళ మాత్రం ఏంటో గుర్తుకు లేదు.
గుర్తు రావట్లేదు. అసలు ఈ వేళ ఏంటో చెప్పవే.
చెప్పను, నువ్వే గుర్తుకు చేసుకుని చెప్పు.
అమ్మా అది నీ పుట్టినరోజా?
కాదు,
పోనీ నా పుట్టినరోజా?
అర్థమైపోయింది, బాగా అర్థమైపోయింది నీకు నా మీద అసలు ప్రేమే లేదని. అనవసరంగా ఈ కాకినాడ సంబంధం చేసుకుని తెచ్చాను. అదే ఎంచక్క ఆ పిఠాపురం సంబంధం చేసుకుంటే కనుక ఎంచక్క పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పుకొని తిరిగేదాన్ని.
వస్తాయి అలా అనకూడదే.
ఎందుకు అనకూడదు? ఆ ఎందుకు అనకూడదు? నీతో కాపురం చేయడం నా వల్ల కాదు, నాకు విడాకులు కావాలి, నాకు ఇచ్చే, నాకు విడాకులు ఇచ్చేసి.
వస్తాయి, నువ్వు అడగగానే అలా ఇచ్చేయడానికి ఇవి మామిడాకులు కదే, విడాకులే. అసలు ఈ వేళ ఏంటో చెప్పవే.
చెప్పను, మర్యాదగా ఇవాళ ఏంటో గుర్తు తెచ్చుకొని వన్ మినిట్లో నాకు చెప్పు, లేదా నిన్ను చంపి నేను చస్తా.
సరే, కోడిని కాల్చుకు తింటే రుచి తగ్గుతుంది, ఇలా మొగుడిని కాల్చుకు తింటే పాపం తగ్గుతుంది. అసలు ఈ వేళ ఏంటో చెప్పవే.
ఇవాళ మన పెళ్లి రోజురా ఎదవ సచ్చినోడా.
ఈ వేళ మన పెళ్లి రోజా? అది నేను మర్చిపోయానా?
అబ్బా అది కాదే.
వద్దు, ఇంకేం చెప్పొద్దు. పెళ్లి రోజును కూడా గుర్తు పెట్టుకోలేని మొగుడికి పెళ్ళంగా ఉండే బదులు ఆ కాచిగూడలో ఏడు గంటలకు ఉండే వెంకటాద్రి ఎక్స్ప్రెస్ కింద పడి చావడం బెటర్.
ఒసే అది కాదే, ఆ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఏడు గంటలకు కాదే, ఎనిమిది గంటలకి.
నన్ను ఆపకు. ఏంటి? ఓహో, నేను ట్రైన్ కింద పడి చస్తే నువ్వు ఇంకొక పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందామన్నా అంటే మన పెళ్లి రోజు మర్చిపోయినప్పుడే నాకు నువ్వేంటో అర్థమైపోయింది.
ఇప్పుడు ఏమైంది? ఏదో ఆఫీస్ పనిలో ఉండటం వల్ల పెళ్లి రోజు మర్చిపోయాను.
ఓహో, పెళ్లి రోజు కూడా మర్చిపోయేంత పని ఏం పీకుతున్నారు? అయ్యో అయ్యో, నా జీవితం నాశనం అయిపోయిందే. అయ్యో అయ్యో, వీడిని చేసుకున్న నా జీవితం అన్యాయం అయిపోయిందే.
అమ్మగారు ఎందుకంటే అలా ఏడుస్తున్నారు?
మీ అయ్యగారు నాకు అన్యాయం చేశారా?
ఊరుకోండి, ఆయనకు టీ చేయడమే చేత కాదు, ఇంకా అన్యాయం ఏం చేస్తారు?
ఇవాళ ఏంటో కూడా మర్చిపోయారా?
మర్చిపోయారా? అలా ఎలా మర్చిపోతారండి, నాకు అర్థం కాదు. నిన్న సాయంత్రమే కదా నా దగ్గరకు వచ్చి ఐదు వందలు చేతికిచ్చి పక్కింటి పంకజం పుట్టినరోజు ఉంది కేక్ తీసుకురమ్మన్నారు.
ఓహో, పక్కింటి దాని పుట్టినరోజు గుర్తుంది కానీ మన పెళ్లి రోజు మాత్రం గుర్తులేదా?
ఆ బాబా అది కాదే, ఆ పంకజం వాళ్ళ ఆయన ఈరోజు మా ఆవిడ పుట్టినరోజు, మీరు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఒక కేక్ తీసుకురండి అని ఐదు వందలు ఇచ్చాడే, అదనమాట.
ఆ దాని మొగుడికి దాని మీద ప్రేమ ఉంది కాబట్టి కేక్ తీసుకురమ్మన్నాడు. మీకు నా మీద ప్రేమ లేదు కాబట్టి పెళ్లి రోజు మర్చిపోయారు.
ఆ పెళ్లి రోజును మర్చిపోయారా? అలా అలా ఎలా మర్చిపోతారండి, నాకు అర్థం కాదు.
రే ప్రసాద్,
అరమై నాకు తెలియక అడుగుతాను అయ్యగారు, సమంత పుట్టినరోజు ఎప్పుడు?
ఏప్రిల్ ఇరవై ఎనిమిది, అక్టోబర్ పదమూడు,
పూజా హెగ్డే పుట్టినరోజు ఎప్పుడు? సాయి పల్లవి పుట్టినరోజు ఎప్పుడు?
మే తొమ్మిది.
ఆహా, అన్నీ గుర్తుకున్నాయి కానీ మీ పెళ్లి రోజు మాత్రం గుర్తుకులేదండి. సూపర్.
ఒరేయ్, నువ్వు పుండి మీద ఆయింట్మెంట్ రాయకపోయినా పర్లేదు కానీ కారం మాత్రం చల్లకు.
లేకపోతే ఏంటండి, అసలు మగాడన్నవాడు పెళ్లి రోజును ఎలా మర్చిపోతారండి, నాకు అర్థం కాదు. అయినా అమ్మగారు మీరు చాలా గ్రేట్ అండి. అయ్యగారు పెళ్లి రోజును మర్చిపోయాడు అని తెలుసుకుని మీరు ఇంకా బతుకున్నారు చూడు, సెల్యూట్.
ఒరే ప్రసాదం, నువ్వు నోరు మూసుకో.
ఏంటండి నోరు మూసుకునేది? చిచి, ఆ రాజకీయ నాయకులు సీఎం అయిన తర్వాత ఆ ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయినట్టు అంత ఈజీగా ఎలా మర్చిపోయారండి పెళ్లి రోజును? మీరు మాత్రం చాలా గ్రేట్ అండి, ఇంకా బతికున్నారు చూడు.
ఒరే నీ అబ్బా, సాయంత్రం మందు కోసం వస్తావు కదా, అప్పుడు చెప్తాను రా నీ పని. ఒసే మీనాక్షి, పెళ్లి రోజు మర్చిపోయినంత మాత్రాన కొంపలేమంటుకుపోయా నీకు?
ఓహో, కొంపలు అంటుకుపోతూనే పెళ్లి రోజు గుర్తు పెట్టుకుంటారా? అయినా మా ఆడవాళ్ళు పెళ్లి రోజున పెద్ద పెద్ద కోరికలు ఏమి కోరుకోరు.
మరి
ఏదో మొగుడు దగ్గర నుంచి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని వినాలని కోరుకుంటారు. ఆ మాత్రం గుర్తుండదు మీ మొగాళ్ళకి.
ఇప్పుడేంటి, బొంగులో పెళ్లి రోజు మర్చిపోయినంత మాత్రాన ఇంత రాద్ధాంతం చేయాలా?
ఏంటి బొంగులో పెళ్లి రోజా? అంత మాట అన్న తర్వాత నేను బతుకుండడం అనవసరం.
వసే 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 వసే. ఛే! ఈ ప్రపంచంలో మొగుళ్ళకి అర్థం కాని విషయాలు రెండే రెండు. ఒకటి స్టాక్ మార్కెట్లో లెక్కలు, రెండు ఇంట్లో ఈ పెళ్ళాలు. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఏముంది, ఒక చిన్న గిఫ్ట్ దీనికి ఇచ్చామనుకో, ఒక డైమండ్ రింగు, సాయంత్రానికి కూల్.
వచ్చే వచ్చే ఏం చేస్తున్నావే?
శిక్షించుకుంటున్నాను.
ఎందుకు?
చేసిన పాపానికి శిక్ష పడాలి కదా.
అబ్బా, ఇప్పుడు నువ్వేం పాపం చేసావే?
పెళ్లి రోజు కూడా గుర్తు పెట్టుకోలేని మొగాన్ని పెళ్లి చేసుకున్నాను కదా, అంతకంటే ఇంకేం పాపం చేయాలి?
వసే, నేను చెప్పేది వినవే, బయట మగాళ్ళతో పోల్చుకుని నేను చాలా బెటరే. ఇక ఆ మగాళ్ళందరూ పెళ్ళాన్ని మర్చిపోతారు, కానీ నేను జస్ట్ పెళ్లి రోజు మర్చిపోయాను అంతే.
అమ్మాయి అమ్మాయి అల్లుడు, ఏంటి బెడ్రూమ్ లో ఉయ్యాలు కట్టి మూడు పిల్లలు ఇద్దరు ఉయ్యాలు ఊగుతున్నారా?
అది ఉయ్యాల కాదు, ఉరి. నీ కూతురు ఆత్మహత్య చేసుకుంటుంది.
ఏంటయ్యా అప్పడాలు చేస్తుంది అన్నంత ఈజీగా చెప్తున్నావు ఆత్మహత్య చేసుకుంటుందని? నువ్వేమన్నా తిట్టావా? తిట్టినా సర్దుకుపోవాలమ్మా.
నేను తిట్టలేదండి,
పోనీ కొట్టావా? కొట్టినా సర్దుకుపోవాలమ్మా.
కొట్టలేదు.
పోనీ సిగరెట్లతో కాల్చావా? కాల్చినా సర్దుకుపోవాలమ్మా.
అసలు నాకు సిగరెట్టే అలవాటు లేదండి.
మరి ఎందుకయ్యా చచ్చిపోతుంది?
ఈవేళ మా పెళ్లి రోజు, అది మర్చిపోయాను, దానికి ఇంత రాద్ధాంతం చేస్తుంది.
అయ్యో, పెళ్లి రోజు మర్చిపోయావా? అయ్యో భగవంతుడా,
ఇదేంటి?
నా కూతురు గొంతు కోసానమ్మా ఇలాంటి వాడినిచ్చి. అయ్యో భగవంతుడా.
ఏ చెత్త చచ్చ అత్త, దొంగతనం చేయడం నేరం అని తెలుసు, మర్డర్ చేయడం నేరం అని నాకు తెలుసు, మానభంగం చేయడం నేరం అని తెలుసు, కానీ పెళ్లి రోజు మర్చిపోవడం నేరం అని నాకు తెలియదు. ఆఖరి గూగుల్లో కూడా చూశాను.
ఇంకేం మాట్లాడగలడు? అయినా పెళ్లి రోజు మర్చిపోవడానికి నీకు మనసు ఎలా వచ్చిందయ్యా?
అది కాదత్త.
నోర్మై, విరాట్ కోహ్లీ భార్య పేరేంటి?
అనుష్క శర్మ,
మొన్న గెలిచిన టీ ట్వంటీ కప్ కెప్టెన్ ఎవరు?
రోహిత్ శర్మ,
శివ సినిమా డైరెక్టర్ ఎవరు?
రామ్ గోపాల్ వర్మ.
అయ్యయ్యో, ఈ ప్రపంచంలో మగాళ్ళకి అన్నీ గుర్తుంటాయే, ఒక్క పెళ్లి రోజు తప్ప. అయ్యో భగవంతుడా,
అత్త అది
ఎంత అన్యాయం చేశానమ్మా నా కూతురికి.
వస్తే అత్త, వాళ్ళందరూ సెలబ్రిటీస్ కాబట్టి ఆ విషయాలు నాకే కాదు అందరికీ ఈజీగా గుర్తుంటాయి.
అవునా? ఏమండి, మహేష్ బాబు భార్య పేరేంటి?
గుర్తులేదు.
అరుంధతి సినిమాలో హీరోయిన్ పేరేంటి?
గుర్తులేదు.
మీ పుట్టినరోజు ఎప్పుడు?
గుర్తులేదు.
మన పెళ్లి రోజు ఎప్పుడు?
మార్చి ఇరవై,
నా పుట్టినరోజు ఎప్పుడు?
జనవరి ఐదు.
అల్లుడు, ప్రేమ అంటే అదయ్యా.
అందులో నీకు ప్రేమ కనపడుతుంది, నాకు భయం కనపడుతుంది.
నీకేం కనపడినా నీకు మాత్రం నా కూతురు మీద ప్రేమ కనిపించట్లేదు, అందుకే పెళ్లి రోజు మర్చిపోయావు. ఏమే, పెళ్లి రోజు మర్చిపోయిన ఈ మగాడు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు. పదవే, మన పుట్టింటికి వెళ్ళిపోదాం.
ఇదిగో మీనాక్షి, మీనాక్షి, వస్తే మీనాక్షి, ఏం జరుగుతుంది మామ ఇక్కడ?
అయ్యగారు, ఏంటి అమ్మగారు ఆవేశంగా బయటికి వెళ్ళిపోయారు?
పుట్టింటికి వెళ్ళిపోయిందిరా.
పుట్టింటికి వెళ్ళిపోయిందా? మంచి పని చేసింది.
ఏంట్రా మాట్లాడుతున్నావు?
మరి లేకపోతే పెళ్లి రోజును కూడా మర్చిపోతే అలాగే చూస్తూ ఊరుకుంటారు అనుకున్నావా? మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పెళ్ళైన మొగుడు తాను మగాడు అన్న విషయం మర్చిపోయినా పర్లేదు, కానీ పెళ్లి రోజు మాత్రం మర్చిపోకూడదు అయ్యగారు. నువ్వేంటి ఇంకా అలాగే చూస్తున్నావు? లేట్ చేసింది అనుకో మీ ఆవిడ నిన్ను కూడా మర్చిపోద్ది. పద బస్ ఎక్కిస్తాను.
ఏమండి, మా ఇంట్లోనే ఎలా జరుగుతుందా, మీ ఇంట్లో కూడా ఎలా జరుగుతుందా కాస్త చెప్పండి. ఇట్లు మీ రాజుగారు, Gautham Talkiies.